Hi friends, welcome back to my channel. ఇప్పుడు నేను టమాటా పప్పు చేస్తున్నా నా స్టైల్లో, చూసేద్దాం రండి. టమాటా పప్పుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పెసరపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, ఇంగువ. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్. దానికోసం ముందుగా పెసరపప్పును తీసుకొని వాటర్ వేసుకుంటూ టూ టైమ్స్ కడుక్కోవాలండి. ఇలా టూ టైమ్స్ కడగడం వలన పప్పు క్లీన్గా అవుతుందండి. ఇలా కడిగిన తర్వాత పది నిమిషాల సేపు నానబెట్టేసుకోవాలండి. ఇలా కూరగాయలన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొత్తిమీర ఇవన్నిటిని కట్ చేసుకుంటున్నానండి. నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఇందాక కడిగి పక్కకుంచుకున్న పప్పును వేసేసుకోవాలండి. కట్ చేసుకున్న టమాటాలను కూడా వేసేసుకోవాలండి. పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నానండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోవాలండి. వన్ వన్ గ్లాస్ వాటర్ వేసేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా పప్పు ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని దించేసుకోవాలండి. పప్పును పప్పు గుత్తితో ఇలా నేను వీడియోలో చూపించే విధంగా మెదుపుకోవాలండి. టమాటా పప్పు ఇలా చేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పప్పు రుబ్బేసుకున్న తర్వాత పప్పులోకి పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక కడాయి పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కేలోపు ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను తీసుకొని దంచుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వే జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసి ఇందాక ఇందాక దంచేసుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి వేపుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ని వేసేసుకోవాలండి. ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపి నేను వీడియోలో చూపించే విధంగా ఆనియన్స్ వేగిపోతే సరిపోతుందండి. పోపు సిమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ గోలిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అందులో రెండు రెమ్మల కరివేపాకును వేసేసి ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత కొత్తిమీరను వేసేసుకోవాలండి. కొత్తిమీర కరివేపాకు వేగంత వరకు వేపుకోవాలండి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ ఇంగువను వేసేసుకుంటున్నానండి. ఇంగువ వేసుకోవడం వలన పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇంగువ వేసి ట్రై చేయండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని టూ సెకండ్స్ కలుపుకున్న తర్వాత ఇందాక పక్ పక్కకు పెట్టుకున్న పప్పును పోపులో వేసేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని కొత్తిమీరను వేసి ఇలా కలుపుకొని మూత పెట్టి స్టవ్ బంద్ చేసుకోవాలండి. అంతేనండి, టమాటా పప్పు రెడీ. టమాటా పప్పుని ఇలా చేసుకోవడం వలన చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.